ఇక నుంచి ఏపీల కామన్ మెన్ అంటే సామాన్యులు కూడా చంద్రబాబు సార్ను కలవచ్చు. ఆగో ఇదేంద్రో ముచ్చట, నేనెప్పుడు వినలేదు, గంత ఈజీగా కలుతాడా చంద్రబాబు సారు అని అనుకుంటున్నారా? ఆ ముచ్చటేందో పురాగా తెలవాలంటే ఈ ముచ్చట మీకు తెలవాలి. ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలవనీకే వేల మంది అత్తుంటారు, పోతుంటారు. అయితే అందరికీ కలవనీకే అవకాశం లేకుండా పోతున్నది. సీఎంను కలిసేటందుకు ఎక్కువ మంది పబ్లిక్ టీడీపీ కేంద్ర కార్యాలయానికి వస్తున్న ముచ్చట కూడా మనందరికీ తెలిసిందేనా. దీంతోని వస్తున్నటువంటి సమస్యల మీద ప్రజలకు కాస్త ఇబ్బంది కలుగుతుందని భావించినటువంటి చంద్రబాబు సారు అందుకే అసలు టోళ్లకు ఇబ్బంది లేకుండా టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేస్తామని చెప్పి ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పిండు. ఈ నెంబర్కు ఫోన్ చేస్తే చాలు ప్రయారిటీ కల్పించి సీఎంను కలిసేందుకు ఏర్పాట్లు చేస్తారంట. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ కు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సారు కీలక సూచన చేసిండు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసేందుకు ఎంతో మంది ఎదురు చూస్తుంటారు. వాళ్ళ ఆర్తనాదాలను సార్తో చెప్పుకోవాలని, వాళ్ళ గోడును ఇన్నవించుకోవాలని చెప్పి పరితపిస్తుంటారు. అయితే దీనికోసానికని చెప్పి ప్రతి శనివారం చంద్రబాబు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వినతులు తీసుకుంటాడన్నట్టు. నిజమైన సమస్యలు ఏందో, ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళ సమస్య ఏందో పురాగా తెలుసుకొని వాళ్ళ సమస్యను తీసే ఉపాయం చేస్తదన్నట్టు. అయితే ఇట్లా పబ్లిక్ ఏదేదైతే బాధలలో పడుతున్నారో అన్నిటిని గమనించినటువంటి తెలుగుదేశం పార్టీ ఇటువంటి కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నది. సమస్యలతో వచ్చేటోళ్ళు చాలా ఇబ్బంది పడకుండా ముందుగా మాకు ఫోన్ చేసిల్లే అనుకో, వాళ్లకు ఎంత సమస్య తీవ్రత ఉన్నది, ఆ ప్రయారిటీని బట్టి ఎప్పుడు రావాలి ఏందనేది కొంచెం ముందు వెనక అటు ఇటుగా షెడ్యూల్ వేస్తామని చెప్పుకుంటా వచ్చిల్లు. దానికి తగ్గట్టుగానే మీ సమస్య తీరేటందుకు ముఖ్యమంత్రిని ఎంతసేపు కలిపియాలి, ఏ టైంలో కలిపియాలని చెప్పి పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు చెప్తాడంట. ఇంకంతనే కాదు, ఎవరైనా నిజమైనటువంటి సమస్యతోనే నిజంగా బాధపడుతుంటే వెంటనే ఏడు మూడు సున్నా ఆరు రెండు తొమ్మిది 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 seven three zero six two double nine double nine nine అసలు మొదలు మీ సమస్య ఏందో ఈ నెంబర్కు ఫోన్ చేసి వివరంగా చెప్పాలంట. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు సార్కు వినతులు ఇచ్చేందుకైతే జనం మస్తుగా తరలొస్తున్నారు. వాళ్ళు వినతులు స్వీకరణ సులభతరం చేసేటందుకే ఈ టోల్ ఫ్రీ నెంబర్ పెట్టినామని చెప్పి పల్లా శ్రీనివాసరావు సార్ చెప్పుకుంటా వచ్చిండు. అయితే మీ సమస్య ప్రాధాన్యతను బట్టి ముఖ్యమంత్రిని కలిసి అవకాశం కల్పిస్తామని చెప్పి ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్పిండ్రు టీడీపీ జిల్లా అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సారు. ఇక ఇదే ముచ్చటను తెలుగుదేశం పార్టీ ఎక్స్ మీడియాలో చెప్పుకొచ్చింది. చంద్రబాబు సారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తున్నారు. ఒకే విడతల పింఛను వెయ్యి రూపాయలు పెంచిన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు చెప్పిండ్రు. మేనిఫెస్టో హామీ ప్రకారం చంద్రబాబు పింఛను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలకు ఒకే దఫా పెంచనున్నారు. ఏప్రిల్ నెల నుంచి పెంచిన దానిని జత చేసి జూలై ఒకటిన ఏడు వేలు ఇచ్చుడు దేశంలోనే అతిపెద్ద రికార్డు. జగన్ విడతల వారీగా చేయడం వల్ల ఒక్కొక్క పింఛన్దారుడు దగ్గర దగ్గర ముప్పై రెండు వేలు నష్టపోయిండు. పేదలకు కడుపు నింపేందుకు అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసినాం.
నిరుద్యోగుల కోసం మెగా డిఎస్సి, పింఛన్ల పెంపుపై చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే సంతకం పెడతానన్నారు, పెట్టిండు. పేదల ఆస్తుల కబ్జా కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసినాం. యువతకు ఉపాధి హామీ కల్పించేందుకు స్కిల్ సెన్సెస్ పై సంతకం పెట్టనున్నారు. రివర్స్ టెండర్ పేరుతోని పోలవరం మీద వైఎస్ఆర్సీపీ చేసిన విధ్వంసంలో దగ్గర దగ్గర డెబ్బై వేల కోట్లు నష్టమైనాం. పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం పోలవరాన్ని గోదాట్ల ముంచిల్లు. త్వరగా పోలవరాన్ని పూర్తి చేసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తాం. అమరావతికి ఒక కులాన్ని అంటగట్టి విశాఖ రాజధాని పేరుతోని దోసుకొని అమరావతిని నిర్వీర్యం చేసిండ్రు. అమరావతిని పూర్తి చేసి ప్రపంచంలోనే మేటైన రాజధానిగా తీర్చిదిద్దుతాం. విశాఖకు ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తాం. అమరావతి ఒక కులానికి చెందినది కాదు. దురుద్దేశంతో టీడీపీ నేతల మీద పెట్టిన కేసులను తొలగించేందుకు కృషి చేస్తాం. ఎవరైతే టీడీపీ కార్యాలయాల మీద దాడి చేసిండ్రో, చట్టాన్ని కాల రాసిండ్రో వాళ్లకు ప్రజాస్వామ్యబద్ధంగా బుద్ధి చెప్తామన్నారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సారు.